అందరికీ నమస్తే అండి. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకోవడం, ఈ సామెత ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నప్పటి నుంచి వినే ఉంటాం. సో ఎక్కడో ఏదో జరిగితే మనం జాగ్రత్త పడిపోవడం, అర్థమైంది కదా. సో దీన్ని సాక్షి ఈరోజు కరెక్ట్గా దొరికేశారు. వైసీపీ వాళ్ళు, వైసీపీ మిత్రులు కూడా, నా ఛానల్ చూస్తున్న వైసీపీ వాళ్ళు కూడా ఒకసారి వినండి, పూర్తిగా విన్న తర్వాత కామెంట్ చేయండి. కామెంట్ చేయడానికి ఏముండదు, ఫ్రస్ట్రేషన్లో నన్ను తిట్టేసి వెళ్ళిపోతారు అంతే. ఎందుకు ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే చాలా జాగ్రత్తగా రెండు కీలకమైన అంశాలు జరిగాయి నిన్న. ఒకటి, సుప్రీంకోర్టులోనేమో దేశవ్యాప్తంగా నేర చరిత్ర ఉన్న ప్రజాప్రతినిధులకు సంబంధించి, అంటే పొలిటికల్ క్రిమినల్స్ మీద సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. కేంద్ర ప్రభుత్వానికి అండ్ ఈసీకి ఆదేశాలు జారీ చేసింది. మీరు ఒక మార్గదర్శకాలు రూపొందించండి, రాజకీయాలు కలుషితం అయిపోతున్నాయి, నేర చరిత్ర ఉన్నవాళ్ళు పార్టీలు నడపడం ఏంటి, ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ఉండడం ఏంటి, నలభై రెండు శాతం మంది అటువంటి వాళ్ళే ఉండడం ఏంటి, ఇలా అయితే మన దేశం వ్యవస్థలన్నీ కూడా పాడైపోతాయి, మన దేశాన్ని నడిపిస్తున్నది నేరగాళ్లే, సో దీని మీద మీరు కఠినంగా ఉండాలి అని చెప్పి ఈసీని ఆదేశించింది సుప్రీంకోర్టు, సర్వోన్నత న్యాయస్థానం. ఈసీ కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర ప్రభుత్వం. అంటే దేశం మొత్తం మీద ఇంతకన్నా గొప్ప వార్త ఏమైనా ఉంటుందా? ఇంతకంటే ప్రాధాన్యం ఇవ్వాల్సిన వార్త ఇంకేమైనా ఉంటుందా దేశం మొత్తం మీద? అన్ని పత్రికల్లో కూడా దాన్ని హైలైట్ చేశారు. ఈవెన్ ఇంగ్లీష్ పేపర్లో కూడా సుప్రీంకోర్టు చేసిన కామెంట్లనే హైలైట్ చేశారు. కానీ ఒకే ఒక్క పత్రికలో ఆ కామెంట్స్ అసలు రాయలా, హైలైట్ చేయలా. చూడండి, మీకు చూపిస్తా. ఈనాడులో రాశారు, దోషులుగా తేలిన నేతలు చట్టసభలకు ఎలా వస్తున్నారు, రాజకీయాలు నేరమైపోయి దేశాన్ని పీడిస్తున్న పెద్ద సమస్య, ఈ దేశాన్ని పీడిస్తున్న పెద్ద సమస్య ఉంది సుప్రీంకోర్టు ఫస్ట్ పేజీలో రాశారు. ఆంధ్రజ్యోతిలో రాశారు. ఆంధ్రజ్యోతిలో ఎక్కడ రాశారు? ఇదిగోండి, నేర ప్రజాప్రతినిధులపై శాశ్వత నిషేధం, మీ అభిప్రాయం చెప్పండి, కేంద్రానికి ఈసీకి సుప్రీం ఆదేశం, నేర ప్రజాప్రతినిధులపై శాశ్వత నిషేధం. ఇంతకన్నా పెద్ద వార్త ఉంటుందండి? సుప్రీంకోర్టు దేశంలో అత్యంత కీలకమైన వ్యవస్థ ఒక కామెంట్ చేస్తే కేంద్ర ప్రభుత్వానికి ఈసీని అడిగితే ఆంధ్రజ్యోతిలో రాశారు, ఈనాడులో రాశారు, ఈవెన్ ఆంధ్రప్రభలో కూడా రాశారు. ఇదిగోండి, పొలిటికల్ క్రిమినల్స్పై వేటు, జీవితకాల నిషేధం విధించాలని పిటిషన్, శిక్ష పడిన నేతలు ప్రజాసేవకు ఎలా అర్హులు, క్రిమినల్స్ మళ్ళీ ఎలా పోటీ చేస్తున్నారని సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు ఆంధ్రప్రభలో కూడా రాశారు. సాక్షిలో ఎక్కడైనా రాశారా? నేను మొదటి పేజీ చూస్తున్నా, అంటే ప్రయారిటీ ఇచ్చారా లేదా అనేది నాకు ఇంపార్టెంట్. లోపల పేజీలో ఎక్కడో చిన్న వార్త రాస్తే రాసి ఉండొచ్చు కాక, కానీ సాక్షిలో రాశారా?
రాయలేదు. మొదటి పేజీలో అయితే ఎక్కడా లేదు. ఇక్కడ సాక్షి ఒక పత్రిక కాదు కదా అనొచ్చు టీడీపీ వాళ్ళు, ఎంతైనా వార్తలు రాస్తున్నారుగా, దాన్ని ఒక పత్రికగానే మనం చూడాలిగా. ఆ వార్త ఎందుకు రాయలా? రాయడం వల్ల నొప్పి ఏంటి అసలు? ఆ సాక్షికి ఆ వార్త రాయడం వల్ల ఏంటి, ఏమి నష్టం? ఆగు లోపల పేజీల్లో ఏమైనా రాశారేమో చూద్దాం. రాస్తారు లోపల పేజీల్లో, మరీ రాయకుండా ఉండరులే, రాస్తారు కానీ ఏదో ఒక మూల చిన్న వార్త రాసి పడేస్తారేమో. మొదటి మూడు పేజీలే నేను చూస్తాను, నేను అంతకన్నా ఎక్కువ చూడలేను. లేదు, మొదటి మూడు పేజీల్లో లేదు. సరే లోపల ఉంటే ఉంటుంది. ఎందుకు రాయలేదు ఆ వార్త? ఎందుకు రాయలేదంటే నేర చరిత్ర ఉన్న ప్రజాప్రతినిధులు ఈ పార్టీ అధ్యక్షుడే కాబట్టి వీళ్ళు ఒప్పుకున్నట్టే. నేను అన్న కామెంట్ కాదు అది, నేను చెప్పింది కాదు, వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు రాయలే. అరే మన గురించే సుప్రీంకోర్టు మాట్లాడింది, మనం ఎలా వార్త రాస్తామని అనుకున్నారేమో వాళ్ళు. చూసారా, దొరికిపోయారు. వాళ్ళకు వాళ్ళే నేరం ఒప్పుకున్నారు, వాళ్ళంతటి వాళ్ళే నేరం ఒప్పేసుకున్నారు. మా గురించి సుప్రీంకోర్టు మాట్లాడుతుంది, మాకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు మాట్లాడుతుంది, మా మీద జీవితకాల నిషేధం అంటుంది సుప్రీంకోర్టు, సో మేమెందుకు ఆ వార్త రాస్తామని ఫిక్స్ అయ్యారేమో. మొదటి మూడు పేజీల్లో అయితే వార్త లేదు. దేశంలో అన్ని పత్రికల్లో వార్త హైలైట్ అయింది తెలుసా? టైమ్స్ ఆఫ్ ఇండియాలో, హిందూలో, ఇండియన్ ఎక్స్ప్రెస్లో, దైనిక్ భాస్కర్, దైనిక్ జాగరణ్ అన్ని పత్రికల్లో అది రాశారు, ఒక్క సాక్షిలో తప్ప. మరి దీన్ని ఏమంటారు? నేరం ఒప్పుకున్నట్టేగా, వాళ్ళు నేరాన్ని అంగీకరించినట్టేగా. ఇంకో వార్త ఉంది, ఇంకో వార్త కూడా ఉంది, చూపిస్తారండి. ఇదిగోండి, డ్రైవర్లే డైరెక్టర్లు కల్తీ నెయ్యి గుట్టురట్టవగానే సంస్థ మాయాజాలం. కల్తీ నెయ్యికి సంబంధించి ఈనాడులో రాశారు, ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు. ఇదిగోండి, బోలేబాబా వైష్ణవి ఏఆర్ నడుము నెయ్యం అని. ఇది సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్. తిరుమల ప్రపంచంలో అతిపెద్ద హిందూ పుణ్యక్షేత్రం తిరుమలలో కల్తీ నెయ్యి సప్లై చేశారనే కేసు మీద సిట్ విచారించి నలుగురిని అరెస్ట్ చేస్తే ఆ ఫాలోఅప్ ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో రాశారు, ఈవెన్ ఆంధ్రప్రభలో కూడా రాశారు. ఇదిగోండి, శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యి కేసు డొంక కదిలింది, అంతా డొల్ల డైరీ కంపెనీలకు మాయాజాలం అని. ఇది సాక్షిలో రాయలేదు, సాక్షిలో రాయలేదు, ఇది కూడా రాయలా. మేబీ లోపల పేజీల్లో ఎక్కడో చిన్న వార్త రాస్తే రాసి ఉంటారు. ఇది ఎందుకు రాయలా అంటే ఇన్నాళ్ళు వాళ్ళు ఏం వాదిస్తున్నారు, కల్తీ జరగలేదు కల్తీ జరగలేదని రాస్తున్నారుగా. మరి ఇప్పుడు కల్తీ నెయ్యి కేసులో అరెస్టులు జరిగినప్పుడు వార్త అట్లీస్ట్ ఆ ఫాలో అప్ రాయొచ్చుగా. రాస్తే ఏమనుకుంటారు అందరూ? సరే వైసీపీ వాళ్ళ పాత్ర లేదేమో అందుకే వార్త రాశారు, నిబద్ధత చాటుకున్నారు, నీతి నిజాయితీ చాటుకున్నారు అనుకుంటారు. వీళ్ళు ఎప్పుడైతే వార్త రాయలేదో వీళ్ళు తప్పు వీళ్ళు తప్పు చేసినట్టే, వీళ్ళు నేరం అంగీకరించినట్టే. అరే మేమే దానిలో పాత్రదారులం, మేమే దానికి సూత్రధారులం, మా మీద మేమేం వార్త రాసుకుంటాము, అరెస్ట్ అయిన వాళ్ళు మా వాళ్ళే అని వీళ్ళు ఒప్పుకున్నట్టే.
మరి అంతే కదా. సో ఈ రెండు విషయాల్లో కూడా సాక్షి నేరాన్ని అంగీకరించింది. ఇది ఒకసారి ఆ సాక్షి పత్రిక వాళ్ళు కానీ ఆ పార్టీ వాళ్ళు కానీ ఆలోచించాలి. ఆలోచించరు, ఎంత చెప్పినా సరే ఆలోచించరు. సింపుల్గా నన్ను తిట్టేస్తారు, వెళ్ళిపోతారు. కొంతమంది ఇంక విడ్డూరంగా సూపర్ సిక్స్ గురించి మాట్లాడు అంటారు. సూపర్ సిక్స్ మీద నేను చేసిన వీడియోలు బోల్డ్ ఉన్నాయి, ప్రతిరోజు చేస్తున్నా. ఏదో ఒక సందర్భంలో పదిహేను రోజులకు ఒకసారి ఆ సూపర్ సిక్స్ మీద నేను మాట్లాడుతూనే ఉన్నా. అంతెందుకు, సూపర్ సిక్స్ మీద అందరికంటే ఎక్కువ కీలకమైన వీడియో చేసింది నేనే. ఆ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిన రోజే మే ఒకటో తేదీనే నేను ఒక వీడియో చేశాను, బాబు గారు మీకు దండం, మీరు ఇవన్నీ ఎలా నెరవేరుస్తారు అని. అంతకన్నా ఎవరు కూడా చేయలేరు చేయలేదు. ఆ తర్వాత కూడా ఎన్నో చేశా, అనేక అంశాల మీద నేను చేస్తూనే ఉన్నా. కానీ మరీ ఇలా విడ్డూరంగా దొరికిపోతే ఎలా, నేరాన్ని అంగీకరిస్తే ముందే అంగీకరించేస్తే ఎలా, ఏమో సుప్రీంకోర్టు భవిష్యత్తులో ఏం చెప్తుందో. సో ఒకసారి ఆలోచించాలన్నమాట. పాపం అంటే సమాధానం చెప్పలేక ఏం చెప్తే ఏమనుకుంటారో అని తెలియక ఇట్లా చేశారు. సరే, మీ అందరి కోసం ఒకసారి లోపల పేజీల్లో వెతుకుతానండి, మొత్తం అన్ని పేజీల్లో వెతుకుతా. అంటే మళ్ళీ కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి, ఆ లోపల పేజీల్లో రాశారు నువ్వు కావాలని చూడలేదు, నువ్వు ఎల్లో మీడియా టీడీపీ మీడియా అంటారు. కాబట్టి నేను వెతుకుతా, మీ మీ ముందే వెతుకుతా. రాష్ట్రీయం అంటే రాష్ట్రానికి సంబంధించిన వార్తలు కదా. సెల్ ఫోన్ వచ్చిందని సిమ్ వేస్తే అంతే, భారీ మొక్కజొన్న ఇవన్నీ ఉన్నాయి. పదహారో పేజీ, కొన్ని నాలుగో పేజీ ఎడిటోరియల్ పేజీ ఇక్కడ ఉండదు. ఐదో పేజీ చూద్దామా, ఉంటుంది ఎక్కడో దగ్గర చిన్న ప చిన్న వార్త ఉంటుంది, ఎక్కడ ఉంటుందో కానీ. మత్స్యకార సంఘం నాయకులతో తండేలు సత్కారం లేదు, ఐదో పేజీలో లేదు. పోనీ ఆరో పేజీ చూద్దాం. బ్యాటర్ కొన్న ఏకాగ్రత, సుంకము ఆశలు, జనానికి తాగునీరే, సైకిల్ ట్రాక్లు, ఢిల్లీకి మహిళా సీఎం, అంకమ్మ గాజాను కొనేస్తాం ట్రంప్, ఫ్రాన్స్లో ప్రధాని, ఏంటి ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ వార్తలే కానీ అది వార్త కాదా? విజయవాడ సిటీ సూపర్ స్పెషాలిటీలో వైద్యులేరి, ఇది విజయవాడకు సంబంధించిన వార్తలు. సో నదీర్గర్భం వ్యర్థాలతో, ఇది విజయవాడకు సంబంధించిన వార్తలు. పోలవరం గడువులోగా పూర్తి చేయాలి కేంద్ర జలశక్తి శాఖ, అది కూడా వార్తే. తెర వెనుక పవన్ ఉన్నాడని బెదిరించేవాడు, ఇది వార్త. కులాల కార్పొరేషన్లకు సర్కారు శాఖ, ఇది వార్త. లక్ష్మీని అరెస్ట్ చేసిన పోలీసులు. గన్నవరం టీడీపీ ఆఫీస్ కేసులో బిగ్ ట్విస్ట్. లడ్డూ బాబు లడ్డూపై ఆరోపణలు ఆయన మెడకే చుట్టుకుంటున్నాయి. ఇది అంబటి రాంబాబు గారు చెప్పింది రాశారు తప్ప ఆ విచారణ ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, వాళ్ళని అరెస్ట్ చేసింది మాత్రం రాయలే. ఎన్నికల్లో టీడీపీ కాపులు ఎందుకు ఓటేయాలి, లేదు, ఈ పేజీలో కూడా లేదు. పదకొండో పేజీ ఫ్యామిలీ లేనట్టే, వార్త లేనట్టే. ఇది జర్నలిజం అన్నమాట. ఇది నీతి నిజాయితీకి నిలువుటద్దం పత్రిక.